Hello hi, welcome back another video. So ఈరోజు సమ్మర్ స్పెషల్గా అయితే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే కాటన్ శారీస్ అనేవి పెట్టాను. సో కాటన్ శారీస్ కోసం చెప్పే ముందర అయితే లాస్ట్ ప్రీవియస్ వీడియోలో అయితే గివ్ అవే విన్నర్ అనేది వీడియో పెట్టానండి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒకసారి వీడియో అనేది చెక్ చేసి గివ్ అవే విన్నర్ కింద శారీ అనేది గెలుచుకోండి. అండ్ టాపిక్లోకి వచ్చేస్తే కాటన్ శారీస్ అండి, ఫ్యాన్సీ కాటన్ శారీస్ ఇవి వచ్చేసి. సో క్వాలిటీ వైజ్ చూస్తే మనకి సూపర్ క్వాలిటీ ఉంటుంది, ఎటువంటి కలర్ చేంజ్ అనేది ఉంటుందండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. అండ్ అలాగే మనకి ఫ్యాబ్రిక్ చూసారుగా ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంత రఫ్గా ఉండదు ఫ్యాబ్రిక్ వచ్చేసి. దీంట్లో శ్రీమతి కాటన్ ఉంది అండ్ జైపూర్ కాటన్ ఉందండి. సో కాటన్లో మనకి బ్రాండెడ్ కాటన్ శారీసే ఉన్నాయి. సో కలర్ చేంజ్ అనేది ఉండదు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ ఉంటుంది అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి. సో క్వాలిటీ అయితే చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇంకా మనకి ఒక త్రీ ఫోర్ శారీస్ అనేవి తీసుకుంటే ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఇచ్చేస్తాము. సో దీంట్లో వచ్చేసి డిఫరెంట్ కలర్స్ అనేవి ఉన్నాయి. సో చూడండి ఒక్కొక్క కలర్ అది క్యాట్లాగ్ ఎలా సేమ్ ఏదే ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే క్యాట్లాగ్ ఉన్నట్టే మనకి శారీ డిజైన్ మొత్తం ఓవరాల్ అయితే ఉంటుంది. సో ఇది చూసారుగా brown brown colour sari. So ఇది వచ్చేసి separate blouse part and blouse piece అనేది ఉంటుంది. సో బ్లౌజ్ పీస్ చూసారు కదా ఎంత ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుందో. సో క్వాలిటీ కూడా ఎంత ఎక్సలెంట్ అయితే ఉంటుందంటే క్వాలిటీ వైజ్ చూస్తే మనకి సూపర్ క్వాలిటీ ఉంటుందండి, ప్రీమియం క్వాలిటీ అనేసి చెప్పొచ్చు. సో అలాగే మనకి ప్రైస్ కూడా అంతే తక్కువ ప్రైస్లో అయితే పెట్టాను, ఆఫర్ ప్రైస్లో అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అనేది పెట్టండి, seven double nine five four eight zero two six two. So ఇదొక కలర్ అండి. దీంట్లో చాలా డిఫరెంట్ కలర్స్ మోడల్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో దీంట్లో వచ్చేసి మనకి బల్క్లో కావాలనుకున్న వాళ్ళకి బల్క్లో కూడా పంపిస్తాము, సింగిల్ శారీ కావాలనుకున్న వాళ్ళు సింగిల్ శారీ కూడా పంపిస్తామండి. సో మీరు ఒకసారి బుక్ చేసుకున్నాక మనకి మీకైతే ఒక సెవెన్ డేస్ అనేది టైం పడుతుంది, ఫైవ్ లేదా five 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 six days లేదా సెవెన్ డేస్ అనేది పడుతుంది అండి కన్ఫర్మ్గా మినిమం. మేమైతే పోస్టల్ నుంచి అయితే పంపిస్తాము. సో పోస్టల్ అంటే చాలా సెక్యూరిటీగా ఉంటుంది. మీ మీరు ఏ పేరుతో అయితే మాకు అడ్రస్తో అయితే బుక్ చేస్తారో అదే పేరు వాళ్ళకైతే సైన్ చేస్తే మాత్రమే ఇస్తారండి, వేరే వాళ్ళకైతే ఇవ్వరు. సో చాలా సెక్యూరిటీగా ఉంటుంది, జెన్యున్గా అయితే ఉంటుందండి, ఎటువంటి ఫేక్ అనేది ఉండదు. సో దీంట్లో వచ్చేసి కలర్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయంటే, సో దీంట్లో వచ్చి సపరేట్ బ్లౌజెస్ ఉంటాయండి. చూసారు కదా దీంట్లో ప్రతి ఒక్క శారీకి సపరేట్ బ్లౌజ్ అనేది ఉంది. సో ఇంకా ఇవే మోడల్స్ కాదు, ఇంకా మోడల్స్ వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. ఇంకా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుందండి.
సో చాలామంది ఎంక్వైరీ డీటెయిల్స్ కోసం అయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తారు. సో ఎంక్వైరీ ఎంక్వైరీ డీటెయిల్స్ కోసం అయితే అస్సలు మెసేజ్ అనేది చేయొద్దు. అండ్ మీరు ఇంకా ల్యాక్ చేయొద్దండి. సో ఎందుకంటే ఒకళ్ళు మెసేజ్ చేస్తారు, మెసేజ్ చేశాక సో శారీ కావాలంటే శారీ తీసేసుకోండి, ఇంకా ఇది ఎంత, ఈ క్వాలిటీ ఆల్రెడీ నేను డీటెయిల్స్ అన్నీ వీడియోలో చెప్పేస్తాను అండి. సో ప్రతి ఒక్కరికి చెప్పాలి పేరు పేరున అంటే అంత ఇది అవ్వదండి. సో ఎందుకంటే చాలామంది కాంటాక్ట్ అవుతారు కాబట్టి మాకు టైం అంతా సరిపోదు. సో ఇంట్లో మనం మేనేజ్ చేసుకొని ఇట్లా ఇదంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి కొంచెం మీరు కొంచెం కోఆపరేట్ అనేది చేయండి. సో వీడియోలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే ఉంటుంది. సో క్వాలిటీ అన్నీ నేను వీడియోలో అయితే చూపిస్తానండి ప్రతి ఒక్కటి అయితే. సో వీడియో అనేది మీరు స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో లాస్ట్ వరకు అయితే వాచ్ చేస్తేనే మాకు క్లియర్గా అర్థమవుతుంది. సో అలాగే వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అనేది చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ మన దగ్గర ఆర్డర్ అనేది పెట్టినాక సో కొంచెం ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టండి. సో ఎందుకంటే ఓపెనింగ్ తీ వీడియో తీసి పెట్టినట్లయితే నెక్స్ట్ ఎవరైనా తీసుకున్న వాళ్ళకి కొంచెం ట్రస్టెడ్గా అనిపిస్తుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఇదే చేస్తారు, మన దగ్గర ఆర్డర్స్ అనేవి బుక్ చేశాక సో వాళ్ళు వచ్చిందని కూడా చెప్పారండి, కొంతమంది అలాగే ఉంటారు. సో అందుకండి. సో వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోద్దు. So thanks for watching, thank you.